హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Satya Home Telugu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక స్వీట్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే, అసలే ఎండాకాలం కదా, ఇప్పుడు పిల్లలకు కూడా హాఫ్ డేస్ సెలవుల్లో ఉన్నారు. ఇంకా వాళ్ళు ఇంటికి రాగానే ఏదో ఒకటి స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా. ఇలా ఆరోగ్యపరంగానే అలాగే కడుపుకి బాడీ అంతటికి కూడా చలువ చేయడానికి, బలానికి కూడా ఉపయోగపడే పెసరపప్పు పాయసం రెడీ చేస్తున్నానండి. అది ఎలాగో ఇప్పుడు మీరు చూసేయండి. నేను ఒక పావు కేజీ పెసరపప్పుని ముందుగానే ఒక అరగంట ముందు కడిగి ఒక రెండు మూడు సార్లు కడిగి ఉంచానండి. అదే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఆ కడిగిన పెసరపప్పులో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుని నేను విజిల్ పెట్టి ఒక విజిల్ రానిచ్చి ఆఫ్ చేస్తానండి. పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుంది కదా, ఇలా రెడీ చేసి పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది. అలాగే అర లీటర్ పాలు మీకు ముందుగా చూపించాను కదా, ఈ ప్యాకెట్ కూడా ఒక గిన్నెలో కట్ చేసి వేసుకుని వీటిని కూడా కాచుకోవాలి. నాకు మూడు బర్నర్ల స్టవ్ ఉంది కాబట్టి ఒక స్టవ్ మీద అయితే పెసరపప్పు పెట్టాను. మరొక దాని మీద ఈ పాలు కాగుతూ ఉంటాయండి. ఈ పెసరపప్పు పాయసంలో సగ్గుబియ్యం కూడా వేయడం కోసమని నేను మీకు ముందు చూపించాను కదా గాజు బౌలు, అందులో సగం సగ్గుబియ్యాన్ని నీళ్ళు వేసి నానబెట్టి ఉంచానన్నమాట. వీటిని కడిగే పని ఏమి ఉండదండి. కడిగామంటే పిండి పిండి కింద అయిపోతాయి అన్నమాట. పెద్ద సగ్గుబియ్యం పిండిగా ఉంటాయి కదా, అందుకని ఓన్లీ నీళ్ళు వేసి అవి ములిగేలా నీళ్ళు వేస్తే అలా ఉబ్బి నీళ్ళు పీల్చుకుని ఉంటాయి అన్నమాట. అలా చేసి పెట్టామంటే త్వరగా ఉడికిపోతాయి. ఇక బెల్లం కావాలి కదండి, నేను అర కేజీ బెల్లంలో కొంచెం ఉంచి వేస్తే సరిపోతుంది అనమాట. మామూలుగా పావు కేజీ సరిపోతుంది. అంటే ఇందులో ఆల్రెడీ పాలల్లో కొంచెం తీపి ఉంటుంది లైట్గాని, పెసరపప్పు కూడా కొంచెం తీతీగానే అనిపిస్తుంది కదా. ఇక మనకి చప్పగా ఉండేవి ఏంటంటే సగ్గుబియ్యం మాత్రమే, అందుకని బెల్లం మరీ ఎక్కువ పట్టదు. నేనైతే ఒక పావు కేజీ వేస్తాను. నేను చెప్తూ ఉంటాను కదండి, నేను బెల్లాన్ని ఇలాగా పాకంగా రెడీ చేసి ఉంచుకుంటాను. ప్రతి పాలల్లోని ఇలా పరమాన్నం వండినప్పుడు, సేమియా కాసినప్పుడు పాలు విరిగిపోకుండా ఉంటాయని చెప్తాను కదా. దానికోసమని నేను ఇప్పుడు మీకు మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. నా దగ్గర మూడు ముక్కలు ఉన్నాయి కదా, అంటే ముప్పావు కేజీ బెల్లం ఉంది. బెల్లం కొలత ఎంతని అక్కర్లేదండి, మామూలుగా నేను రెడీ చేసి పెట్టుకోవడం కోసమని మీకు చూపిస్తున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే నైట్ టైం అయినా ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడైనా పాలల్లో ఒక స్పూను ఈ బెల్లం పాకం వేసి ఇచ్చేసామనుకోండి, వాళ్ళకి ఆరోగ్యానికి మంచిది, టేస్ట్గా కూడా ఉంటాయి. అలాగే మనం వేడివేడి పాలల్లో బెల్లం వేసినా ఒక్కొక్కసారి విరిగిపోతాయండి. అందుకని ఇలా రెడీ చేసి పెట్టుకోండి ఎవరైనా సరే, చాలా సులువుగా అనిపిస్తుంది. దీనివల్ల పంచదార వాడకం కూడా మనం తగ్గించవచ్చు అనమాట. చూడండి, నేను మూడు స్టవ్ల మీద కూడా మూడు పెట్టాను కదా, చకచక అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ బెల్లంలో కొద్దిగా నీళ్ళు వేసానండి, అది కరగడం కోసమని. మనకి పాకం ఏమీ రావక్కర్లొద్దు, అవి కరిగి ఒక పొంగు పొంగిందంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. మామూలుగా అయితే ముక్కలుగా తురుము కూడా వేసుకుంటారు కొంతమంది, కానీ బెల్లం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా రెడీ చేస్తూ ఉంటారు కదా, కెమికల్స్ అవి వాడుతూ ఉంటారు, అందుకోసమని పాలు విరిగిపోతూ ఉంటాయి. అందుకని ఇలా రెడీ చేసి పెట్టుకోండి ఎవరైనా సరే, చాలా బాగుంటుందన్నమాట. ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను మరొక బాండి తీసుకుని అందులో పెసరపప్పు కాదండి సగ్గుబియ్యం వేసాను అనమాట. ఆల్రెడీ నానబెట్టి ఉంచాను కదా, ఆ సగ్గుబియ్యం వేసి ఒక గ్లాసు నీళ్ళు వేసాను అనమాట. గ్లాస్ వేసేసరికి లోపల బెల్లం పొంగొస్తుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంకొక అర గ్లాస్ నీళ్ళు వేసానండి. మొత్తం గ్లాసున్నర నీళ్ళు వేసాను ఈ సగ్గుబియ్యంలోని. మరీ తక్కువగా వేసామనుకోండి మాడిపోతూ ఉంటుందన్నమాట. కొన్ని నీళ్ళు ఎక్కువే వేసుకోవచ్చు, ఎందుకంటే నేను పావు కిలో పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి ఆ క్వాంటిటీకి ఈ నీళ్ళకి అలా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు పాలు పక్కన పెట్టేశాను. అవి పాలు కాగిపోయినాయి కదండి. ఆ స్టవ్ మీద ఈ సగ్గుబియ్యం గిన్నె పెట్టి స్టవ్ని కొద్దిసేపు హై ఫ్లేమ్లో ఉంచాలన్నమాట, నీళ్ళు పొంగు వచ్చే వరకును. తర్వాత లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సగ్గుబియ్యాన్ని కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలోనే, లేదంటే మాడిపోతాయి అన్నమాట. అంటే గట్టిగా జిగురుగా అయిపోతుంది కాబట్టి అడుగు పట్టేస్తుందండి. చాలామందికి అయితే అలాగే అవుతుంది. నేనైతే కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టాను కాబట్టి నాకైతే మాడలేదండి, బాగానే ఉడుకుతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకం రెడీ చేసాం కదా, ఒకసారి ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి. టీ వడకట్టే దాంతో మనం వడకపెట్టామంటే ఏవైనా గడ్డి, ఇసుక ఇలాంటివి ఏమైనా ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. ప్రస్తుతం నేను వాడిన బెల్లంలో అయితే అలాంటివి ఏమీ లేవు, శుభ్రంగానే ఉంది. ఇక దీనిని మనం ఎన్ని రోజులైనా వాడుకోవచ్చండి ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే.
మామూలుగా అయితే పంచదారని వాడటం తగ్గించాలండి, మనకంటే అలవాటైపోయింది. ఈ తరం వాళ్ళకైనా పిల్లల నుంచైనా పంచదార వాడకాన్ని తగ్గిస్తూ ఉంటే వాళ్ళకి కొంచెం రావాల్సిన అనారోగ్యాలు కూడా దూరంగా వెళ్తాయన్నమాట. బెల్లం వాడకమే వాడుతూ ఉంటే మంచిది. మనం మామూలుగా అయితే అందరూ కూడా ఎక్కువ పంచదార ఒక స్పూన్ వేసి కలిపేస్తే త్వరగా కరిగిపోతుంది కదా అన్న ఇదిలో ఉంటాము. కానీ బెల్లాన్ని కూడా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే పంచదార ప్లేస్లో బెల్లాన్ని వాడుకోవచ్చు. అది ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి అందరూ కూడా అలాగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చాక కుక్కర్ కట్టేశాను. ఆవిరిపోయిన తర్వాత మీకు ఈ పెసరపప్పు చూపిస్తున్నానండి. చక్కగా ఉడికిపోయి ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం పప్పు గుత్తితో మెదిపామనుకోండి ముద్దపప్పు అయిపోతుంది, అంత బాగా ఉడికిపోయింది. కానీ మెదపకూడదండి, మనం ఆ పలంగే పాలలో వేసేసుకోవాలి. సగ్గుబియ్యం నేను ఒకసారి కలిపాను కదా, త్వరగానే ఉడికిపోయింది ఆల్రెడీ, ఎందుకంటే నానబెట్టి ఉంచాం కాబట్టి. మళ్ళీ ఒకసారి చిన్నగా మూత పెట్టి ఉంచాను కదండి, ఇంకా మిగతాది కూడా ఉడికిందనమాట. ఇప్పుడు పాలు వేసేసుకుని ఒకసారి కలిపి చూసుకుంటే పాలు వేయగానే సగ్గుబియ్యం చూసారా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చినాయి. అవి కూడా చక్కగా ఉడికినాయండి. అంతకన్నా ఎక్కువ ఉడకనివ్వకూడదన్నమాట. అవి అలా కనిపిస్తూ ఉంటేనే మనకి పాయసం అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ పెసరపప్పును కూడా ఆ పాలల్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో సగ్గుబియ్యం వేయకుండా కూడా చేసుకోవచ్చండి. అలా చేసే వాళ్ళైతే నేరుగా పెసరపప్పు ఉడకపెట్టేసుకుని పాలు వేసుకుని కొంచెం బెల్లం పాకం వేసుకుంటే సింపుల్గా అయిపోతుంది అన్నమాట. కానీ పెసరపప్పుతో పాటు సగ్గుబియ్యం కూడా శరీరానికి బాగా చలవ కదండి, అందుకోసమని నేను అవి కూడా వేసాను. ఎలా వీలైన వాళ్ళు అలా వేసుకుని చేసుకోవచ్చు. అలాగే ఒక మూడు ఇలాచీలను కూడా దంచి వేసాను. ఇంకా ఇది ఎక్కువగా ఉడకక్కర్లొద్దండి, పెసరపప్పు వేసాం కాబట్టి కొంచెం పాలు అబ్జర్వ్ చేసుకునే టేస్ట్ రావడం కోసమని లైట్గా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి అలా మూత పెట్టి ఉంచాను. ఈ లోపల కొంచెం జీడిపప్పులు ఫ్రై చేస్తున్నానండి నెయ్యి వేసుకొని. నేను చూపించిన విధంగా చేసుకుంటే ఈ పాయసం అయితే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి మంచిది. ఎవర ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలాంటివి చేసి పెడితే బాగుంటాయి. అందున కూడా పెసరపప్పు ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి.
అది ఎలా అంటే, పెసరపప్పు చాలా పోషకాలతో నిండి ఉంటుందండి. ఇందులో protein, fibre, iron, calcium, potassium, vitamin B, C కూడా ఉంటాయండి. దీని దీనిని మన ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల శరీరం దృఢంగా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకి అన్నం ముట్టిస్తాం కదా, ఆ తర్వాత నుంచి పెసరపప్పు చాలా బలమని పెసరపప్పు అన్నం కూడా ఉడికించి పెడుతూ ఉంటారు కదా, అలాగా ఈ పాయసం కూడా అందరూ తినొచ్చు అన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా తినొచ్చు. ఎందుకంటే బెల్లమే వేస్తున్నాము. షుగర్ ఉన్న వాళ్ళకి పెసరపప్పు మంచిదేనండి. షుగర్ లెవెల్స్ని కూడా తగ్గిస్తూ నియంత్రిస్తూ ఉంటుందంట పెసరపప్పు. అందుకోసమని వాళ్ళు కూడా తినొచ్చు. చర్మం కాంతివంతంగా ఉంటుంది, అలాగే డైజెషన్ బాగుంటుంది, ఫ్రీగా ఉంటుందన్నమాట బొజ్జలోని మనకి తాగిన తర్వాత. అందుకని అందరూ కూడా ఇలాంటి రెసిపీస్ ఎండాకాలంలో సమ్మర్లో మెయిన్ ఇలాంటప్పుడు చేసుకుంటే చాలా మంచిదన్నమాట ఆరోగ్యం కోసమని నేను ఇటువంటివి చెప్ చూపిస్తూ ఉంటానండి. నేనైతే ఇది సాయంత్రం చేస్తున్నాను అనమాట. మాకు సాయంత్రం అందరికీ కూడా ఇది సరిపోతుంది. ఇలా ఉడుకుతుంది చూసారు కదా నెమ్మదిగాని. ఇది మనం పెసరపప్పు వేసాక ఓ పొంగక్కర్లొద్దండి, అలా నెమ్మదిగా ఒక కుడుకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు నేను తీసిన ఈ గరిటతో రెండు గరిటెల నర బెల్లం పాకం వేసాను అనమాట. అలా కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదనుకుంటే ఇంకొంచెం దించాక అయినా సరే వేసేసుకోవచ్చండి. స్టవ్ మీద ఉంచి వేయాలని ఏమీ లేదు. ఒకవేళ మనం బెల్లం ఇలా వేసి మరిగించినా కూడా ఇంకా అసలు విరిగిపోయే ఛాన్స్ ఉండవండి పాలు. అందుకే బెల్లం పానకాన్ని ఇలా రెడీ చేసి పెట్టుకోండి. నేను ఈ టిప్ కూడా మీకు ఈ వీడియోలోనే చూపించాను. ఇక నెయ్యి ఉంది కదా, జీడిపప్పు వేయించిన నెయ్యి కూడా వేస్తానండి. ఈ పాయసానికి నెయ్యి ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది, ఇంకా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసాను అంతే. ఇప్పుడు ఫ్రై చేసిన జీడిపప్పు కూడా వేసుకుంటే పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోతుందండి. ఈ పాయసాన్ని మీకు ఇంట్లో ఏముంటే వాటితో చేసేసుకోవచ్చండి. నేనైతే వీడియో తీయడం కోసమని అన్నీ పర్ఫెక్ట్గా వేసి చూపిస్తున్నాను.
ఎప్పుడు మనకి అన్నీ ఇంట్లో ఉండకపోవచ్చు కదా, జీడిపప్పు ఇలాంటివన్నీ. అలా లేకపోయినా సరే మన ఇంట్లో ఉన్న వాటితో ఇలాంటి రెసిపీలని రెడీ చేసుకుని మన పిల్లలకి తినిపించుకోవచ్చండి చక్కగాని. స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలాంటి స్నాక్స్ చేసి పెట్టామంటే ఒక పావు గంటలో అయిపోతుంది కాబట్టి వాళ్ళు వేడివేడిగా తింటారు. మనకి తక్కువ ఖర్చు తక్కువ టైంలో ఇలాంటివి రెడీ అవుతాయి. అలాగే దేవుడికి నైవేద్యంగా కూడా చేసి పెట్టడానికి చాలా బాగుంటాయండి. ఇలాగే పెసరపప్పుతో ఇంకా హల్వా కూడా చేసుకోవచ్చు, వడియాలు పెట్టుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా మీకు ముందు ముందు చూపిస్తూ ఉంటాను. ఇదండి ఈరోజు చేసిన నేను పెసరపప్పు పాయసం అన్నమాట. తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే ఈ రెసిపీని చూసి ఎలా ఉందనేది తిని నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో అయితే పూర్తిగా చూసాక లైక్ చేసి ఒక షేర్ చేయండి అందరికీ కూడా. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెట్టాలంటే ఇంకా చాలా స్నాక్స్ ఐటమ్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా వన్ బై వన్ నేను చేస్తూ ఉంటాను. మీరు చేయాల్సిందల్లా వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ వీడియోతో కంటిన్యూగా మీకు చూపిస్తున్నాను కదా, ఈ వీడియో అయితే నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తానండి. చాలామందికి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది కదా, దాన్ని ఎలాగా మంచిగా మనం చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. దీనిని ఈరోజు నైట్ అయితే నేను నానబెట్టి ఉంచుతున్నానండి. నానబెట్టిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు ఈ ప్రాసెస్ అంతా చూపిస్తాను. చాలా బాగా పనిచేస్తుందండి. నేను ఆల్రెడీ వాడాను కాబట్టి మీకైతే చెప్తున్నాను అనమాట. జుట్టు ఊడడం అయితే తగ్గింది, ముందు కొత్త హెయిర్ కూడా స్టార్ట్ అవుతుందన్నమాట రావడం. చాలా బాగా పనిచేస్తుంది. నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఇది చాలా క్లియర్గా మీకు చూపిస్తానండి. ఆ వీడియో కూడా మీరు చూసి అందరూ కూడా లైక్ షేర్ చేస్తూ ఉండండి. నేనైతే రెండు సార్లు అయితే రెడీ చేసుకున్నాను, మా ఇంట్లో వాడుతున్నాము. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా లేదు. మనం దువ్వుకుంటే దువ్వెనలోకి తల వెంట్రుకలు చాలా వచ్చేస్తూ ఉంటాయి కదా, నాకైతే తలపోటు వల్ల మరీ ఎక్కువగా వచ్చేస్తూ ఉండేవి. దీనిని ఒక వారం రోజులు వాడేసరికి తల దువ్వుకున్నా సరే వెంట్రుకలు ఊడడం అయితే తగ్గిపోయిందండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అదేంటనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
మీకు లాస్ట్లో ఇది కూడా యాడ్ చేద్దామని, నేను ఎలాగో నానబెడుతున్నాను, ఎలాగో చూపించాలి కదా అని ఈ బిట్ అయితే మీకు ఈ వీడియోలో యాడ్ చేశాను అనమాట. దీని గురించి మీరు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉండండి. నేనైతే నెక్స్ట్ పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. అందరూ కూడా మర్చిపోకుండా పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా.